Hello everyone, welcome back to our channel Explore with Veda. Super saree dresses తీసుకొచ్చేసాను ఇవాళ. So fifteen hundred sixteen rupees అమ్మే డ్రెస్సెస్ ఈ రోజు మన ఛానల్లో వాళ్ళకి మాత్రం థౌసండ్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనము శివతేజ ఫ్యాషన్స్ లో అయితే ఉన్నామండి. లొకేషన్ వచ్చేటప్పటికి మనకు అనంతపురం పంగల్ రోడ్ నుంచి కొంచెం ముందు రాగానే రాధా స్కూల్ వస్తుంది. రాధా స్కూల్ నెక్స్ట్ లైన్ అనమాట. మీకు ఇందాక నేను చూపించాను రాధా స్కూల్ నుంచి ఎలా రావాలి అని చూడండి ఒకసారి. రాధా స్కూల్ దగ్గర అయితే ఉన్నామండి మనము. అక్కడి నుంచి కొంచెం ముందుకు రా నెక్స్ట్ లైన్ అయితే తీసుకున్నాం. మట్టి రోడ్ వస్తుంది ఫస్ట్ లో. కొంచెం ముందుకు రాగానే ఫస్ట్ వచ్చే హౌస్ అన్నమాట మనకు శివతేజ ఫ్యాషన్స్ అయితే ఉంటుంది. సో వీళ్ళు వచ్చేసి శారీస్, డ్రెస్సెస్, Tops అయితే సేల్ చేస్తున్నారండి. ఇవే కాకుండా జ్యువెలరీస్ కూడా ఉన్నాయి కదా మీ దగ్గర, అన్ని ఉన్నాయి వీళ్ళ దగ్గర.
జ్యువెలరీ,
సో ఆన్లైన్ ఆఫ్లైన్ అన్ని కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అనంతపూర్ లోకల్ వాళ్ళకి కూడా మీకు హోమ్ డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈసారి డ్రెస్సెస్ లో త్రీ పీసెస్ సెట్స్ లో పద్నాలుగు వందలు, పదహారు వందలు, ఇంకా ఎంఆర్పి ఏదైనా ఉండనివ్వండి, మనకు మాత్రం థౌసండ్ రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అనమాట. చాలా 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 డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా వన్ బై వన్ చెక్ చేద్దాం. దీంతో పాటు టూ పీసెస్ సెట్స్ కానివ్వండి, Tops అన్ని కూడా న్యూ అరైవల్స్ అయితే వచ్చేస్తాయి. వన్ బై వన్ చూద్దామండి. లాస్ట్ టైం మనం శారీస్ చూసాము అండ్ డ్రెస్సెస్ కూడా ఈసారి ఇంక్లూడ్ చేశారు. లాస్ట్ టైం ఉండే కానీ కొంచెం తక్కువ కలెక్షన్ ఉంది, సరే ఎక్కువ కలెక్షన్ ఇచ్చేసి మనందరి కోసం బెస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా లేట్ చెక్ వీడియో స్టార్ట్ అయిపోదాం. కలెక్షన్ చూపిస్తాను చూడండి. సో మీరు డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే మీకు రాధా స్కూల్ నుంచి ఎలా రావాలని చెప్పేసి ఇందాక అడ్రస్ చూపించాను. మోర్ ఓవర్ ఏంటంటే మనకి ఈ ఏరియాలో ఈ సర్కిల్లో మీకు ఇటు సైడ్ మీకు లేపాక్షి టౌన్షిప్ అయితే ఉంటుంది. ఇటు సైడ్ బాలాజీ విల్లాస్ కానివ్వండి and individual houses Anantha township వాళ్ళకి కానివ్వండి, మీరు టౌన్ లోకి వచ్చే అవసరం లేకుండా మీకు కావాల్సిన డ్రెస్ అన్ని, అవుట్ఫిట్స్ అన్ని కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఎస్కేకి వెళ్ళే కాలేజ్ పిల్లలు హాస్టల్స్ లో ఉంటుంటారు. సో మీరు మంచి మంచి డ్రెస్సెస్, Tops చాలా తక్కువ బడ్జెట్ లోనే తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా one by one collection start చేద్దాం. సో ఆన్లైన్ కూడా మీరు వెంటనే కలెక్షన్ చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఆన్లైన్ లో కూడా పంపించేస్తాను అట్లా. వన్ బై వన్ స్టార్ట్ చేద్దామండి. త్రీ పీసెస్ సెట్ లో అండి. ఈ విధంగా మీకు మల్టిపుల్ కలర్ షేడ్స్ తో వచ్చేస్తుంది. లైట్ బేస్ పైన మీకు పింక్, లైక్ ఆనియన్ పింక్ కావచ్చు, ఎల్లో కాంబినేషన్, యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేస్తుంది. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ విత్ ఈ విధంగా చూడండి, మొత్తం అంతా కూడా మంచిగా కంఫర్ట్ రేంజ్ లో అయితే ఉంటాయి అనమాట. ఎవ్రీథింగ్ ఫినిషింగ్ కానివ్వండి అన్ని కూడా చాలా బాగున్నాయి. సో ఇవి నేను చెప్పాను కదా, టూ ఎక్స్ వరకు మన సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. దీనికి యాక్చువల్ గా మనకు వైట్ కాంబినేషన్స్ తోనే దుప్పటా అండ్ అలాగే ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది.
ప్లాజో ప్యాంట్,
ఇక్కడ చూడండి ప్లాజో ప్యాంట్ పటియాల దానికి మనం బార్డర్ లో కూడా చూసుకుంటే ఈవెన్ దీనికి కూడా ప్యాంట్ కూడా చక్కగా వర్క్ వచ్చేస్తుంది.
పటియాలా. అవును,
అండ్ ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ పీసెస్ సెట్ అయితే వస్తుంది. గ్రాండ్ గా అయితే ఉందండి డ్రెస్. సో నెక్స్ట్ అండి ఈ విధంగా చూడండి. సో మొత్తం ఇంకా సీక్వెన్స్ గానీ ఎంబ్రాయిడరీ గానీ కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా ఏది పోయేది ఏం లేదు, సీక్వెన్స్ ఉంది, థ్రెడ్ వర్క్ అంతా కూడా చాలా ఫుల్ ఫ్లెజ్డ్ గా చిన్న చిన్న పార్టీస్ కూడా మనం వేయొచ్చు. సో ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుందండి. మొత్తం స్లీవ్స్ కూడా చూడండి చక్కగా ఇట్లా వర్క్ ఇచ్చేసాడు. సో నెక్ నెక్ పార్ట్ కూడా మంచిగా డిజైన్ చేశారనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకు వెయ్యి రూపాయలు అండి. వీటి బాటమ్ అలాగే దుప్పటా ఒక్కసారి చూద్దాము. ఒక్కసారి చూడండి, ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసి మనకు ఇందాకట్లాగానే మంచిగా వర్క్ వచ్చేస్తుంది అనమాట. సో మనకు ఖాళీ నెక్ మొత్తం అంతా కూడా ప్యాంట్ కూడా వర్క్ వచ్చేసింది. దుప్పటా వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి.
చూడండి, థౌసండ్ రూపీస్ మాత్రమే. టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి దీంట్లో కూడా. అంటే టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్నమాట మీకు.
ఇవైతే ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. త్వరగా కావాలనుకున్న వాళ్ళు త్వరగా తీసేసుకోవచ్చు.
సో అది తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి ఇంకా ఫాస్ట్ గా బుక్ అయిపోతున్నాయంట. చూడండి మరి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ అండి, యాక్చువల్లీ ఈ dress price fifteen ninety rupees, మనకి థౌసండ్ కే వస్తుంది. సాఫ్ట్ సిల్క్ లో మొత్తం ఈ విధంగా సీక్వెన్స్ ఇది వచ్చేసి మంచిగా ఒక బేజ్ కలర్ అన్నమాట. చాలా బాగుంది. సింపుల్ పార్టీస్ కి, నైట్ వేర్స్ కి చాలా బాగుంటది. ఒక టైప్ ఆఫ్ పట్టు స్టైల్ ఒక షైనీ షైనింగ్ బలి వచ్చేస్తుంది అనమాట అంతా కూడా. ఇది మనకు సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది, బాటమ్ అండ్ అలా అంతే. బట్ దుప్పట మాత్రం మనకు ఆపోజిట్ ఇచ్చేసి హైలైట్ చేశారండి. ఈ దుప్పట ఇప్పుడు ఒక లైట్ బేబీ పింక్ షేడ్ లో వచ్చేసి హైలైట్ చేశారండి. సో ఇది అగైన్ మనకు థౌసండ్ రూపీస్ అండి. సో ఏదైనా ప్రైస్ మారితే నేను చెప్తాను, బట్ ఒక్కొక్క దాంట్లో మీకు కొన్ని కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తాను.
అన్ని థౌజండ్ థౌజండ్ బిలో ఆ రేంజ్ లోనే ఉన్నాయి అక్క.
థౌసండ్ థౌసండ్ బిలోనే.
థౌజండ్ బిలో అంతే.
సో మంచి వైట్ అండి, వైట్ పైన ఈ విధంగా వర్క్ అనమాట. చక్కగా ఇట్లా చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా బొటిక్ స్టైల్ ఇదంతా.
బోటిక్ మోడల్ ఇచ్చారు, బోటిక్ స్టైల్ ఇచ్చారు.
సో ఇది ఇది కూడా మనకు థౌసండ్ రూపీస్ వచ్చేస్తుంది.
లాస్ట్ టైం మనం థర్టీన్ ఫిఫ్టీ అలా అమ్మాము. ఇది ఇప్పుడు మనకి లెవెన్ హండ్రెడ్కి థౌజండ్ ఫిఫ్టీకి అంతా ఇచ్చేస్తాం అంట.
Eleven fifty, thousand fifty, eleven hundred.
thousand Fifty ఆ రేంజ్ ఇచ్చేస్తాం అక్క.
ఓకే, ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. బాటమ్ కూడా మంచిగా ఉంది అనమాట, విత్ గానీ ఎవ్రీథింగ్ అంతా కూడా. సో కంప్లీట్ గా I think
మనకి లైనింగ్ కూడా వచ్చేసింది లోపల, లైనింగ్ తో వచ్చింది.
ఇది లైనింగ్ తో వచ్చిందా? ఓకే,
ప్రతి టాప్ మనకి లైనింగ్ తో వచ్చేసింది.
సో లైట్ బేజ్ కలర్ అనమాట ఇది. మరి వైట్ కాదు, అలానే స్కిన్ కలర్ కాదు, మంచిగా ఒక ఏమంటారు, కొన్ని పార్టీస్ లో పర్టికులర్ గా ఇలాంటి కలర్ ని ప్రిఫర్ చేస్తారనమాట, మంచిగా పీస్ఫుల్ గా ఉండడానికి. అంత మంచి కలర్ అండి. ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇదేంటండి, ఇది చాలా బాగుంది.
అది ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది అక్క.
ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది.
వావ్, చాలా బాగుంది.
సిల్క్లో వచ్చింది, పార్టీ వేర్ అంతా,
పార్టీ వేర్ అంతా మొత్తం రియల్ మిర్రర్ అంతా రియల్ మిర్రర్ అండి.
రియల్ మిర్రర్.
ఈ యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీకు చూపిస్తున్నాను. అండ్ సైజెస్ కూడా మనకు డబుల్ ఎక్స్ఎల్ ఏవేవి ఉన్నాయి,
ఇవి టూ సైజెస్ ఉన్నాయి. టూ ఎల్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఉంది.
ఎల్ టూ ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ లెంత్ అనమాట. లెంత్ కూడా మీకు హెవీగా వచ్చింది, అంటే ఎక్కువ లెంత్ విత్ లైనింగ్ అయితే వచ్చేసిందండి. ఇది చూడండి, లైనింగ్ వచ్చేసి బాగుంది.
లైనింగ్ కూడా ఉంది.
సో దీనికి వచ్చేటప్పటికి మనకు ఈ విధంగా బ్లాక్ కాంబినేషన్ లో అండి, ఇలా బ్లాక్ దుప్పటా, అలాగే మనకు దుప్పటా కూడా చాలా బాగుంది.
దుప్పట్టా చాలా గ్రాండ్ ఇచ్చారు మనకి, అంతా థ్రెడ్ వర్క్తో ఇచ్చి.
ఓకే, సీక్వెన్సీ అలాగే మొత్తం సిల్వర్ వీవింగ్ టైప్ లో ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
అవును,
ఇది only twelve hundred rupees. L size and double X L size ఈ డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
డబల్ ఎక్స్ఎల్
నెక్స్ట్ అండి Tops లోకి వెళ్ళిపోదాం. టాప్ ఇవి యాక్చువల్ డ్రెస్సెస్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ శాంపుల్ చూపించాను. సో వీళ్ళది ఇన్స్టాగ్రామ్ అండ్ అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఐడీస్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఒకసారి ఫాలో అవ్వండి. బెస్ట్ బడ్జెట్ లో డ్రెస్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికైనా సరే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయగలరు అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ అండి Tops వచ్చేటప్పటికి మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి అక్క మన దగ్గర.
త్రీ హండ్రెడ్ నుంచి
సిక్స్ హండ్రెడ్ వరకు Tops ఉన్నాయి, గ్రాండ్ Tops వరకు.
డైలీ వేర్ బేస్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ లోపు వచ్చేస్తాయి మనకి.
డైలీ వేర్ దగ్గర నుంచి వరకు ఉన్నాయి.
సో చూడండి. సో నెక్స్ట్ ఫస్ట్ టాప్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ చెప్తాను మీకు. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. రా సిల్క్ లో ఇలా వస్తుంది. రా సిల్క్ కదండి ఇది?
రా సిల్కే, రా సిల్కే.
రా సిల్క్ పైన ఈ విధంగా ఎంబ్రాయిడరీ మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా స్టోన్ సారీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
అంతా కూడా స్ట్రైట్ కట్.
ఇది ఏది మరి పోయేది కాదు, అంతా బాగా నీట్గా ఇచ్చారు వర్క్ కూడా లోపలికి.
ఓకే, మొత్తం ఇదంతా కూడా కట్ కట్ వచ్చేస్తుంది.
కట్ కట్ వస్తుంది. కట్ మనం ఒక్కొక్క లెగ్గింగ్ పేరప్ చేసుకున్నామంటే ఫుల్ గ్రాండ్గా అయిపోతుంది ఈ డ్రెస్ సెట్ కూడా.
సో ఇట్లా అయితే ఉంది. ఫోర్ ఎయిటీ అండి. ఉమ్, ఎంత సైజెస్ ఎలా ఉన్నది దీంట్లో?
ఎల్ ఎస్ టూ ఉన్నాయి అక్క. S to double X L, S to double X L ఉన్నాయి.
S to double X L ప్రతి దాంట్లోనే X double X L. ఓకే, నెక్స్ట్ అండి. ఇది చూడండి, డైలీ వేర్ బేసెస్ లో మంచి ప్రీమియం రేయాన్ లో సింపుల్ గా నెక్ అన్నమాట. సింపుల్ నెక్ ఇచ్చారు. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే డైలీ వేర్ బేసెస్ లో ఇది.
చాలా స్మూత్ ఉంది అసలు క్లాత్ అయితే.
ఉమ్, ఉమ్, చూడండి.
నెక్ పార్ట్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు చూడు.
ఉమ్. సో స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇలా వచ్చేసారండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీరు సైజెస్ కూడా టెన్షన్ పడే అవసరం లేదు, మరి ఈ సైజ్ ఉందో లేదో అని. ఎస్ నుంచి అవైలబిలిటీ ఉన్నాయి. మీకు నచ్చింది అంటే స్క్రీన్ షాట్ దీన్ని చెప్పేసాయండి. వాట్సాప్ పెట్టండి, ఆర్డర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ లోకల్ వాళ్ళు ఎప్పుడైనా టైమింగ్స్ ఎలా ఉంటాయండి లోకల్ వాళ్ళకి?
మనకి ఇంట్లోనే కాబట్టి నైన్ వరకు, నైట్ నైన్ వరకు, మార్నింగ్ నుంచి అవైలబుల్లోనే ఉంటాం.
నైన్ వరకు ఉంటారు ఇప్పుడే. సో మంచిగా ఇట్లా ఫ్లో ఫ్లోరల్ వచ్చేసింది అనమాట, బ్రైట్ కలర్. సో ఈ విధంగా Tops అన్ని కూడా మనకు straight cut pants, straight cut వచ్చేసాయి అనమాట అంతా కూడా. ఇది చూడండి, నెక్ యోక్ పార్ట్ అనేది చాలా మంచిగా ఈ విధంగా లేస్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, ఇది మాత్రం నాకు చాలా నచ్చేసింది. ప్రీమియం అనమాట, రేయాన్ లో ప్రీమియం రేయాన్ వచ్చేసి కలర్ బాగుందండి. మంచిగా ఈ టాప్ వేసుకున్నా కూడా చాలా చక్కగా కనిపిస్తాము. సింపుల్ గా ఈ విధంగా చిన్న నెక్ అంటాం కదా, సింపుల్ నెక్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు త్రీ ఫిఫ్టీ అగైన్, ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది. అగైన్ ఇది కూడా మనకు రేయాన్ లో షిబోరి ప్రింట్ వస్తుంది కదా, ఆ టైప్ లో మొత్తం అంతా స్ట్రైట్ కట్ అన్నమాట. ఇవన్నీ కూడా గోల్డ్ Tops కూడా మన దగ్గర ఉన్నాయి, అవి నేను చెప్తాను.
స్ట్రైట్ కట్
ప్రజెంట్ అయితే స్ట్రైట్ కట్ లో చూపిస్తున్నాము. సో స్మూత్ ఉంది, హెవీ రేయాన్ లో అండి. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అండి, రేయాన్ లోనే ఇంకొక డిఫరెంట్ లైక్ కాంబినేషన్ అనమాట ఇది. ఎందుకంటే ఈ కలర్ అనేది నిజంగానే వన్స్ ఇక్కడ చూడడం కంటే కూడా బాడీ పైన వేస్తే చాలా బాగుంటది అనమాట. మంచి బ్రైట్ లుక్ అయితే వస్తుంది ఈ కలర్ అనేది. దీనికి ఎట్లా మనం గోల్డ్ కానీ స్కిన్ కలర్ కానీ పేరప్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది.
మనకి హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది లేస్ ఇచ్చి ఇట్లా
ఉమ్, ఇదంతా లేస్ ఇచ్చేసారు, లేస్ వచ్చేసారు మొత్తం బాగుంది, బాగుంటుంది.
సింపుల్ టాప్ అయినా కూడా కొంచెం బాగా నీట్గా కనిపిస్తుంది వేసుకున్న.
Four fifty rupees. So next అండి, కాటన్ లో అండి. కాటన్ లో ఈ విధంగా మొత్తం చికెన్ కర్రీ వర్క్ తో ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఈవెన్ మనకు యోక్ పార్ట్ ఒకటే గాను డ్రెస్ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది.
మొత్తం డ్రెస్ అంతా
అండ్ బై the మనందరికీ ఎంతో ఇష్టమైన కలర్ లావెండర్ కలర్. సో ఇవి కూడా మనకు ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి four fifty, present trending colour.
ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అదే శారీస్లో కానీ అన్ని ట్రెండ్ అవుతుంది ఇప్పుడు ఇది.
అవునవును. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇది కొంచెం ఓ టైప్ ఆఫ్ వెస్ట్రన్ వేర్ అని చెప్పొచ్చు, లేకపోతే టాప్స్ లోనే కొంచెం ట్రెండ్ అని చెప్పొచ్చు. బ్యాక్ హుక్స్ వచ్చాయండి. అప్పట్లో హుక్స్ పెట్టేవాళ్ళు కదా, ఇప్పుడు అన్ని
అవును అవునవును ఇప్పుడు మళ్ళీ కొత్త ట్రెండ్ అవుతుంది.
కొత్తగా ట్రెండ్ అయిపోతున్నాయి. బ్యాక్ సైడ్ ఇలా హుక్ ఇట్లా ఉంటుంది అనమాట. ఈ హుక్స్ ఓపెన్ చేసి మనం వేసుకోవాలి. త్రీ ఫిఫ్టీ రూపీస్ లో షిబోరి డిజైన్ లో అనమాట. రేయన్ ఫ్యాబ్రిక్ తో ఇలా అయితే వచ్చేసింది టాప్. ఎస్ నుంచి two X L availability, three fifty rupees అండి. సో ప్రైజెస్ అన్ని చెప్తున్నాను సో that మీరు ఈజీగా బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి నచ్చినట్లయితే. సో ఇక్కడ మనకు ఫోర్ ఎయిటీలో రా సిల్క్ లోని ఈ విధంగా మనతో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ రా సిల్క్ లోని కంప్లీట్ గా సీక్వెన్సీ వర్క్ అండి. టూ షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి ఇందులో. యాక్చువల్లీ మెరూన్ రెడ్ అయినప్పటికీ కూడా మనకు ఒక డిఫరెంట్ డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది దీంట్లో. సో ఇది కూడా మనకు అగైన్ మనకు త్రీ ఫోర్ ఎయిటీ రూపీస్ లో అయితే వచ్చేస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసారండి. సో ఫినిషింగ్ బాగుందండి. Tops అంటే టాప్స్ మనకు చాలా తక్కువలో దొరుకుతున్నాయి. బట్ కాకపోతే మనం పెట్టే కొద్ది ఫినిషింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా కూర్చుంటుంది అనమాట. సో నీట్ గా ఓవర్లాక్ కానీ ఎవ్రీథింగ్.
ఇప్పుడు ఎట్లా అంటే అక్క, తక్కువలో తీసుకొని మనకి ఎక్సెల్ ఎక్సెల్ అనుకో ప్రజెంట్, అది డబుల్ ఎక్సెల్ త్రిబుల్ ఎక్సెల్ తీసుకోవాల్సి వస్తుంది, సైజులు ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది.
అవును, అన్ అన్ సైజెస్ వస్తున్నాయి, అన్ సైజెస్ వస్తున్నాయి.
ఇవైతే మనకు అట్లా కాదు, మనం ప్రీమియం కట్టాం కట్ట ప్రీమియం పెట్టాం కాబట్టి ఖచ్చితంగా మనకు సైజ్ అనేది ఏ సైజ్ అయితే అదే సైజ్ వచ్చేస్తుంది ఇప్పుడు.
పక్కా సైజెసా? అవును, ఇది చాలా బాగుంది. ఇది టాప్ చాలా బాగుంది డిజైన్ గా, చాలా మంచి కలర్.
అవును,
సో అంతేకాకుండా ఇట్లా ఈ బటన్స్ ఇక్కడ యోక్ పార్ట్ లేదు డిఫరెంట్ గా ఇచ్చారనమాట. మంచిగా ఉంది ఇది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే రేయన్ లో అయితే వస్తుంది. డైలీ వేర్ కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఆఫీస్ వర్కింగ్ ఉమెన్స్ కి కానివ్వండి, ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేస్తాయి. ఒక thousand rupees, eleven hundred rupees లో మూడు టాప్స్ వచ్చేస్తాయి. దట్టు కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్ లో అండి. సో నెక్స్ట్ అండి, రా సిల్క్ లోనే ఇంకొకటి అనమాట. ఈ ప్రింట్ అనేది యోక్ పార్ట్ అనేది ఒక్కొక్కటి ఒకలాగా అయితే ఉంటుంది. సో ఈ అగైన్ మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ లో ఉంది. ఇది కొంచెం పార్టీ వేర్స్ కి మనము దుప్పటా కొంచెం బెనారసీలో అలా తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా కంప్లీట్ గా పార్టీ వేర్ లాగా మనం క్రియేట్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు అన్ని ఫెస్టివల్సే వస్తున్నాయి కదా అక్క, అన్ని దాంట్ల కోసమే ఎక్కువ తీసుకొచ్చేసాం.
అదే ఓకే, అవును అవును
రాఖీ ఫెస్టివల్ వస్తుంది, ఏదైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా తక్కువ ప్రైస్కే మనకు వచ్చేస్తాయి కదా టాప్స్, ఒక సెట్ లాగా తీసేసుకోవచ్చు.
అవును అవును. సో నెక్స్ట్ అండి, ప్రింటెడ్ లో అనమాట. ఇది వచ్చేసి మనకు ఏ లైన్ కటింగ్ తో వచ్చేసింది. ఇలా చూడండి, ఏ లైన్ కటింగ్ తో ప్రింటెడ్ లో అనమాట మంచిగా. సో ఇది దీంట్లో క్లాత్ లోనే వచ్చిందా లేకపోతే వాష్ చేస్తే పోతే క్లాత్ లోనే వచ్చేసింది, సేమ్ అదే దాంట్లో.
ఇది క్లాత్లోనే క్లాత్లోనే వచ్చేసింది. ఇప్పుడు నేను వేసుకున్నా కదా సేమ్ అదే వస్తుంది, అదే వస్తుంది.
ఓకే ఓకే. సో ఇది వచ్చేటప్పటికి ప్రైస్ మనకు ఫైవ్ డబల్ నైన్ అయితే వస్తుందండి. ఏ లైన్ కటింగ్ లో four five double nine, sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి, రేయాన్ లోనే ఇంకొకటి అనమాట. Onion pink shade, real real mirror work, ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా డీటెయిల్ గా ఇచ్చారు. ఫోర్ డబల్ నైన్ లో ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగానే చాలా సాఫ్ట్ ఉందండి. సో మనకు ఇలా క్లాత్ ఇలా మీకు వీడియోలో ఇట్లా చూస్తుంటే I think నాకు అర్థమవుతుంది, ఎందుకంటే నేను ఇట్లా ప్రెస్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది మీకు తెలుస్తుంది అన్నట్లు. ఇంకా చాలా మంచి క్వాలిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫోర్ డబల్ నైన్ లో ఈ టాప్ అవైలబిలిటీలో ఉందండి. సో మీకు నచ్చిన వాళ్ళు ఇంతవరకు ఏదైనా నచ్చిన ఉంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏ లైన్ లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ ఇక్కడ చూడండి, ప్రింట్ ఇక్కడ ఒక ప్రింట్ ఇక్కడ ఒక ప్రింట్ లో ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట ఇది. సో అండ్ అలాగే మనకు బటన్స్ ఇక్కడ ఓవర్ నెక్ దగ్గర నుంచి కూడా ఇట్లా చక్కగా ఇట్లా బటన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక ఎథనిక్ స్టైల్ లుక్ తీసుకోవడం జరిగింది. అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి ఫైవ్ డబల్ నైన్ మాత్రమేనండి.
సో నెక్స్ట్ అండి రా సిల్క్ లో ఫోర్ ఎయిటీ రూపీస్ లోనే మనకు ఈ విధంగా యోక్ పార్ట్ అంతా కూడా ప్రతి దానికి కూడా వర్క్ అనేది చేంజ్ అవుతుందండి. సో మీరు మీరు దాన్ని బట్టి మీరు సెట్ చేసేసుకోవచ్చు, ఏది మంచిగా అనిపిస్తే అది చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే డ్యూయల్ షేడ్ కనిపిస్తున్నాయి, పింక్ అలాగే బ్లూ రెండు టూ షేడ్స్ లో వచ్చేసింది. ఓన్లీ ఫోర్ ఎయిటీ అండి. ఇకపోతే టూ పీస్ సెట్స్ లో కూడా మన దగ్గర ఉన్నాయి, అవన్నీ చూసాం.
ఇది ఇది కూడా టాప్ టాప్ అయ్యాక ఈ జీన్స్ పైకి అందు చాలా బాగుంటుంది.
Tops ఏనా? ఓకే,
ఇట్లాంటి టాప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా త్రీ ఫిఫ్టీనే వచ్చేస్తుంది.
త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఇంకొక టాప్ అండి. అండ్ బాల్స్ ఇచ్చారు దీనికి. వీటిని ఏం వర్క్ అంటారో తెలియదు కానీ మేము అప్పట్లో బాల్స్ బాల్స్ అనేవాళ్ళము.
అవును
చాలా బాగుంటుంది ఇది. సో త్రీ ఫిఫ్టీలో ఈ విధంగా కాటన్ ఫ్యాబ్రిక్ లో అనమాట, మంచిగా కాటన్ లో సో ప్రింటెడ్ అయితే వచ్చేసిందండి. సో నెక్స్ట్ అండి గోల్డ్ టాప్స్ తీసుకొచ్చేసావు తీసుకొచ్చారనమాట ఈసారి అయితే. సూపర్ కలెక్షన్ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా బాగుంది.
అవునవును
గోల్డ్ టాప్స్ లో ఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఫుల్ లాంగ్ గేరా కూడా బాగా వస్తుంది మనకి.
అండ్ గేరా ఫుల్ వస్తుంది అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గోల్డ్ అనమాట ఇది వచ్చేసి. రెగ్యులర్ గా చెప్పాలంటే గోల్డ్ టాప్స్ అంటే కొంచెం ఇలా స్టార్ట్ ఉన్న గోల్డ్ టాప్ అంటున్నారు, ఇలాంటి వాటిని కూడా గోల్డ్ టాప్స్ అంటున్నారు. బట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకు గోల్డ్ టాప్ అనమాట ఇది. బ్లాక్ లో ఈ విధంగా యోక్ పార్ట్ అంతా కూడా చూడండి. సో సీక్వెన్సీ అలాగే దీంట్లో మనకు మంచి ఇట్లా చూడండి వర్క్ అంతా కూడా వచ్చేస్తుంది మల్టిపుల్ షేడ్స్ తో. దుప్పటా చూడాలండి, ఇది దుప్పటా ఎంత వెయిట్ ఉందంటే.
అవును, two point five metres ఉందాక దుపటానే చాలా లెంత్ వస్తుంది బాగా
So two pieces set దుప్పటా అన్న. సో టూ పీసెస్ సెట్, ఒక్కొక్కటి టూ పీసెస్ సెట్ వచ్చాయి. ఇంకొకటి వచ్చేటప్పటికి లాంగ్ ఫ్రాక్ వచ్చేసింది.
లాంగ్.
ఇలా చూడండి ఎంత ఈ దుప్పట ఏదైనా ట్రైన్స్ లో పోయినట్టు కప్పుకోవచ్చు అలా ఉంది ఇది.
అవును దుపట్టా చాలా బాగుంది.
చాలా బాగుంది, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ లో క్లాత్ అన్నమాట ఇది. సో ఇది టూ పీసెస్ సెట్ వచ్చేటప్పటికి మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. సో మీకు ఇందులో కూడా మీకు టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఇలా చూడండి, ఇలా అయితే ఉంటుంది. టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంక బ్లాక్ అంటే ఇంకా నాకు ఆల్ టైమ్ ఇష్టం కాబట్టి that multiple shades వచ్చేసాయి, చాలా బాగా అనిపించింది. అలాగే లాంగ్ గోల్డ్ టాప్స్ లోనే మనకి ఈ విధంగా కంప్లీట్ గా బాంది స్టైల్. యాక్చువల్ గా ఇవి చూడంగానే రేయానా లేకపోతే ఏంటి మస్లినా ఇంత సాఫ్ట్ గా ఉంది అని అనుకున్నాను. రేయాన్ లో ప్రీమియం అనమాట ఇది. సో యోక్ పార్ట్ అంతా కూడా రౌండ్ నెక్ వచ్చేసి ఇలా చూడండి మొత్తం సీక్వెన్స్ వచ్చేసింది. ఫార్టీ టూ సైజ్ అంటే ఎక్సెల్ సైజ్ అయితే పక్కా మెజర్మెంట్స్ అయితే ఉంటాయి. అంటే ఒక్కసారి చూడండి, ఒకసారి ఒకసారి పట్టుకున్నాను ఇది చూడండి ఎంత వచ్చిందో గోల్ అయితే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇది. లెంత్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి ఓన్లీ టాప్. అగైన్ ఇది మళ్ళీ టూ పీసెస్ సెట్ అనమాట. ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసి కంప్లీట్ గా రేయాన్ ఫ్యాబ్రిక్ లో అండ్ దుప్పటా వస్తుంది. సో కంప్లీట్ గా ఫ్లోరల్ అనమాట, ఫ్లోరల్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ అండి
మనకి ఎట్లా అంటే అక్క ఇక్కడ రేట్ చెప్తాము, మళ్ళీ వచ్చి ఇంకా బార్గెన్ చేస్తారనమాట.
బార్గెన్ చేస్తారు. ఓకే, ఫిక్స్డ్ రేట్ ఇది.
అట్లయితే లేదు, ఫిక్స్డ్ రేట్ అంటే మనం అవును ఆల్రెడీ తగ్గించే చెప్తున్నాము.
అంటే దీనిపైన వేరే ప్రైస్ ఉంది, మనం ఆల్రెడీ తగ్గించి చెప్తున్నాం కదా ఆల్రెడీ.
ఇంకా తక్కువ ప్రైస్కి ఇవ్వాలనే మనము కస్టమర్స్ రావాలి ఎక్కువ అనేటట్లే మనం పెట్టుకున్నాం అనమాట. ఇంకా దాంట్లో కూడా మళ్ళీ బార్గెన్ చేస్తే ఇవి మనం బయట చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ ఎక్కువే ఉంటాయి, షాప్స్లో కానీ ఎక్కడ చూసినా కూడా మనం ఎక్కువే ఉంటాయి.
అవును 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 అవును.
సో కంప్లీట్ గా బాంధనీ బుటాస్ తో ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ పింక్ మొత్తం యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి, నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో చూడండి, ఇది యాక్చువల్లీ మీకు మీకు ఇచ్చే రేటే అనమాట. ఒరిజినల్ ప్రైస్ ఇంకా వంద టూ హండ్రెడ్ ఎక్కువే ఉంటుంది.
ఉమ్. ఎక్కువే ఉన్నా కూడా మనం తక్కువకే ఇచ్చేస్తున్నాం.
వీడియోలో మాత్రం చెప్తున్నాం అనమాట, ఎందుకంటే మళ్ళీ మీరు అడిగేది వద్దు, మన ఛానల్ ద్వారా మనమే డిస్కౌంట్ అడిగేసి ఇప్పించేసాం అన్నట్లు. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ లోనే ఇంకా చూడండి ఫుల్ గోల్డ్ తో చక్కగా చూడండి ఎంత కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, ఇది మంచి కలర్.
ఉమ్, ఉమ్.
సో దీనిపైన రియల్ రియల్ మిర్రర్ తో ఈ విధంగా యోక్ పార్ట్ అంతా ఇలా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రాక్, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి బెస్ట్ బడ్జెట్ లో వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా షాప్ లో పెట్టేటప్పటికి ఏమవుతుందంటే లేక పెద్ద పెద్ద సిటీస్ ని బట్టి కూడా ప్రైజెస్ మారుతూ ఉంటాయి. బట్ మన అనంతపూర్ లో బెస్ట్ ప్రైజెస్ లోనే దొరుకుతున్నాయండి ఇవైతే. సో ఇది వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ గోల్డ్ టాప్ లోనే మంచి లావెండర్, లైట్ లావెండర్ కి ఈ విధంగా మొత్తం వర్క్ తో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఇది కూడా అగైన్ మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో అయితే వస్తుంది. లాంగ్ గోల్డ్ టాప్, ఇది కూడా different different colours, hand big colours తీసుకొచ్చాను.
కలర్స్ కూడా మనము అన్ని different కలర్స్లో తీసుకున్నాం. ఆ, ఆ, ఆ.
అండ్ ఇది చూడండి ఫుల్ రేయాన్ లో డిజిటల్ ప్రింట్ అనమాట, మైకా ప్రింట్ అంటాం కదా ఆ టైప్ లో. అండ్ ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. బా లాంగ్ అండి, చూడండి ఎంత లెంత్ ఉందో. నిజంగా ఇవి వేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటుందండి అసలు. ఆ ఏ సీజన్ అయినా సరే, సమ్మర్ అయినా సరే, చలికాలం అయినా సరే మంచి కంఫర్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, చూసే అవసరం లేదు ఫ్యాబ్రిక్. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఈ విధంగా మనకు రేయాన్ లోని హెవీ ఫ్యాబ్రిక్ లో లాంగ్ అనమాట. అగైన్ ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. సో మనకి యాక్చువల్లీ టూ ఎక్స్ఎల్ బట్ ఇది త్రీ ఎక్స్ఎల్ లో దొరుకుతుంది మనకి. ఈ టాప్ ఒకటి త్రీ ఎక్స్ఎల్ లో ఉంది, ఒకసారి చూడండి కొన్ని ఉన్నాయా.
త్రీ ఎక్స్ఎల్ కూడా కొన్ని ఉన్నాయి అక్క, కొన్ని ఉన్నాయి.
ఓకే, సో ఇవే కాదు ఇంకా కూడా మన దగ్గర ఉన్నాయి కలెక్షన్. ఇంక వీడియో లెంత్ అయిపోతుంది. సో మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే వాట్సాప్ చేయండి, ఫొటోస్ పెడతారు. టూ పీసెస్ సెట్లు మనకు డైలీ వేర్ బేసిస్ లో కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానివ్వండి, రఫ్ అండ్ టఫ్ కి only five hundred rupees two pieces set అనమాట. టాప్ అలాగే బాటమ్ అండి. రేయాన్ లో వచ్చేసి కంప్లీట్ గా ఈ విధంగా ఫ్లోరల్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. సో మనకు ఎస్ నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి.
టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్.
సో అందులోనే మనకు ఆలియా కట్ వచ్చేసింది టూ పీసెస్ సెట్ లో. సో ఇది వచ్చేసి కొద్దిగా మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుంది అండి. ఆలియా కట్ కాబట్టి కొద్దిగా ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు ఉంటుంది. అలాగే మనకు మొత్తం టూ పీసెస్ సెట్ అనమాట, టాప్ బాటమ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది కూడా టూ పీసెస్ సెట్ అండి, only five hundred rupees. Rayon fabric ఈ విధంగా ప్రింటెడ్, ఈవెన్ బాటమ్ కూడా మీకు చక్కగా అండి. ఈ మధ్య బాగా వస్తున్నాయి కదా అసలు డ్రెస్సెస్ అన్ని కూడా, అంటే మనం తెచ్చే సెలెక్షన్ బట్టి ఉంటుంది నాకు తెలిసి, అందరూ కూడా తేలేరు ఇలాగా.
అవును అవునవును. ఉమ్. సెలెక్షన్ బట్టి ఉంటుంది. ఆ, అవును
సో మాకు ఈవెన్ బాటమ్ కానీ అన్ని కూడా ఫుల్ గా మంచిగా సరిపోయే విధంగా వస్తున్నాయి. Only five hundred rupees two pieces set. Stitching charges రావట్లేదు ఇప్పుడు, టూ పీసెస్ సెట్ వస్తుంది.
అవును.
ఎందుకంటే మన దగ్గర almost ఇలాంటి colours, అవును ఎలాగో ఇలాంటివి దుప్పడాస్ కానీ స్కార్ఫ్స్ కానీ మన దగ్గర ఉంటాయి.
స్టిచ్చింగ్ ఛార్జెస్ five hundred five six hundred ఉంది ఇప్పుడు.
ఇప్పుడు పిల్లలు ఎక్కువ స్కార్ఫ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు, ఒక మల్టిపుల్ వచ్చేస్తుంది, డైలీ వేర్ కి చాలా బాగుంటది.
వేసేసుకుంటే అవును అవును. ఒక ఫైవ్ హండ్రెడ్కి మంచి డ్రెస్ అనేది మనకి వచ్చేస్తుంది డైలీ వేర్కి.
సో ఎందుకంటే కాలేజీ వాళ్ళు అంతకంటే ఎక్కువ పిల్లలు పెట్టడానికి కూడా ఉండదు అనమాట.
అవును అవునవును.
వాళ్ళు ఏదో ఇంట్లో పాకెట్ మనీ ఇచ్చి ఉంటారు కాబట్టి తక్కువ బడ్జెట్ లో బెస్ట్ డ్రెస్సెస్ అనేది మీరు తీసుకెళ్ళొచ్చు.
ఉమ్.
అండ్ ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. నెక్స్ట్ త్రీ పీసెస్ సెట్స్ లోకి వెళ్ళిపోదాము. త్రీ పీసెస్ సెట్ వచ్చింది ఇది, ఇది చూడండి ఇది ఒకటి. సో మంచి లైక్ ఇదేమంటారు ఎల్లో అని థిక్ ఎల్లో అనమాట, మొత్తం ఈ విధంగా మ్యాంగో ఎల్లో
మ్యాంగో ఎల్లో వస్తుంది కదా, దాంట్లో కొంచెం వర్క్
చూడండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి త్రీ పీసెస్ సెట్. ఇది రేయన్ అనమాట. సో నెక్స్ట్ అండి టూ పీసెస్ సెట్ లోనే ఇవి యాక్చువల్గా చెప్పాలంటే మస్లిన్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు అనమాట.
Two piece set
అంత సాఫ్ట్ అయితే ఉంది, సూపర్ ఉందండి.
pure
ఇది ఏంది అసలు వెయిట్ లెస్, ఎంత వెయిట్ లెస్, ఇట్లా పెట్టుకుంటే ఇట్లా టూ పీసెస్ సెట్.
weightless ఉంది అసలు ప్యాంటు చాలా అసలు
అండ్ ఇవి వచ్చేసి మనకు ఎయిట్ డబల్ నైన్ అయితే వస్తాయండి. Eight double nine fixed rate అండి. సో మళ్ళీ బార్గెన్ లేదు. ఆల్రెడీ ట్రిపుల్ నైన్ అది నేను నేను ఒక్కటి మన ఛానల్ వాళ్ళ కోసం తగ్గియండి అని చెప్పేసి వంద రూపాయలు తగ్గిపించాను. చూడండి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఇదే మనకు లైక్ కొన్ని బ్రాండ్స్ పైన ఆ మస్లిన్ ఫ్యాబ్రిక్ అమ్ముతారు. Five nine fifteen ninety nine sixteen ninety nine పెడతారు. మన దగ్గర ఎయిట్ డబల్ నైన్ కి అయితే వస్తుంది. సో అది కూడా నేను ప్రైస్ మాట్లాడి పెట్టాను. సో టూ పీసెస్ సెట్ లో మనకు మస్లిన్ లో చాలా మంచి క్లాసిక్ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి అయితే మీరు చూడొచ్చు.
షైనింగ్ కూడా ఎంత షైనింగ్ ఉంది ఇది క్లాత్ అసలు.
అవును అవును వెయిట్లెస్ ఉంది. ఇట్లా అసలు వేసుకున్నా వేసుకున్నట్లు ఉండదు, ఈ ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. సో టూ ఎక్స్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మస్లిన్ లోనే నెక్స్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి అసలు. ఇలా చూడండి అసలు ఎంత వెయిట్లెస్ అయితే ఉందో. Only eight double nine rupees.
ఉంది.
మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ అని ఇవన్నీ కూడా.
ఇవే కాకుండా మన దగ్గర leggings, chunnis, normal daily wear chunnis కానీ, ఇట్లా గ్రాండ్ చున్నీస్ కానీ, ఇప్పుడు వేసుకున్న సీక్వెన్స్లో వచ్చిన చున్నీస్ కానీ, ఇలాంటివన్నీ మనకు బాందిని చున్నీస్, లెగ్గింగ్స్ ఉన్నాయి.
మీరు వేసుకున్న ఇలాంటి సీక్వెన్స్ ఇలాంటి దుపటాస్ అన్ని ఉన్నాయి.
ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అంటే Tops మన దగ్గర కొంటే లైక్ అన్ని దొరికిపోతాయి.
లే అన్నీ దొరికిపోతాయి ఇక్కడే.
రండి ఒకసారి చూడండి. అండ్ ఈ లొకేషన్, ఈ ప్రైమరీ లొకేషన్ ఉన్న వాళ్ళు మీరు మళ్ళీ టౌన్ లోకి వచ్చి టైం వేస్ట్, ఎందుకంటే అందరూ బిజీ షెడ్యూల్. సో మన ఇంట్లో పిల్లలు షాపింగ్ చేయాలనుకోండి, మీ ఫాదర్స్ కానీ మదర్స్ కానీ జాబ్ నుంచి ఏదో వర్క్ నుంచి వస్తున్న షాపింగ్ అంటే ఏం పోతుంది ఇప్పుడు అంట. అదే మీ ఫ్రెండ్స్ తో వచ్చి చక్కగా షాప్ చేసుకుని వెళ్ళొచ్చు ఇక్కడికి. ఈ నియర్ బై అయితే ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ లేపాక్షి నుంచి నెక్స్ట్ రాధా స్కూల్ నుంచి నెక్స్ట్ లైన్ అయ్యి మనకు స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. మీరు రాధా స్కూల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా మీకు అడ్రస్ చెప్తారు, ఇబ్బంది ఏం లేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అనంతపూర్ వాళ్ళకి విత్ టెన్ కిలోమీటర్స్ ఇస్తున్నారండి.
అవును,
టెన్ కిలోమీటర్స్ వరకు డబ్బులు ముందే సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేస్తే ఇంటి వరకు ఇచ్చేస్తారు.
ఇంటి వరకు ఇచ్చేసేస్తాం.
ఓకే, సో ఇంటి వరకు పంపిస్తారండి. అనంతపూర్ ప్రైమరీ లొకేషన్ వాళ్ళకి మీ ఇంటి వరకు కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చేశారనుకుంటా శారీస్
అవును అవును, ఆన్లైన్ కూడా మనం ఆన్లైన్ కూడా పెట్టాం కదా, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా బాగా వచ్చాయి మనకి శారీస్కి.
బాగా వచ్చాయి.
శారీస్ కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చాయి. పట్టులో కొత్తవి వచ్చాయి, మంగళగిరి పట్టు వచ్చాయి ఇప్పుడు, చాలా బాగున్నాయి అన్నీ. నెక్స్ట్ అనేది అవి చూపిద్దాం.
అవి అవి చూద్దామా? ఓకే, ఇదండి డ్రెస్సెస్ గురించి ఇవాళ శివ శివతేజ ఫ్యాషన్స్ లో వీడియో. నెక్స్ట్ శారీస్ లో కూడా కొత్త కలెక్షన్ వచ్చాయంట, చూద్దాం రండి. అది ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. స్ట్రీట్ అట్లనే మన ఛానల్ ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you so much guys, bye bye.